Welcome to MASS TV. కాకినాడ లో తెలుగుదేశం పార్టీ నాయకులు గుణ్ణం చంద్రమౌళి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ నాయకులు గుణ్ణం చంద్రమౌళి జన్మదిన వేడుకలను నారా లోకేష్ యువజన ఫౌండేషన్ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షుడు మండపాక సుబ్బు తదితరులు చంద్రమౌళి ఈ భారీ గజమాల వేసి జన్మదిన శుభాకాంక్షలు చెప్పారు. ఈ సందర్భంగా సుబ్బు మాట్లాడుతూ పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా పార్టీ కార్యకర్తల కోసం నిరంతరం కృషి చేసిన వ్యక్తి చంద్రమౌళి అని పేర్కొన్నారు. రాష్ట్ర అభివృద్ధి కూటమి ప్రభుత్వంలో జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీకి చెందిన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Okay sir, ready.
జై గున్నం! చంద్రబాబు గారి నాయకత్వం! జై తెలుగుదేశం! జై తెలుగుదేశం!
Okay okay sir. Okay sir.
Chandrababu Naidu గారి నాయకత్వం! లోకేష్ గారి నాయకత్వం! జనార్దన్ గారి నాయకత్వం! మౌలి గారి నాయకత్వం! మౌలి గారి నాయకత్వం!
Okay sir, okay.
ఈరోజు తెలుగుదేశం పార్టీ యువ నాయకులు, మా అన్నగారు, ఆత్మీయులు, అన్న అంటే పిలిచే వ్యక్తి మన గుణ్ణం చంద్రమౌళి గారి జన్మదినం శుభ సందర్భంగా ఈరోజు రాష్ట్రం అంతటా ఒక పండుగ వాతావరణం నెలకొంది. మరి ఈరోజు రాష్ట్రం అధికారంలో, పార్టీ అధికారం ఉన్నా లేకపోయినా నేనున్నానంటూ కార్యకర్తలను ఎప్పుడు కాపాడుకుంటూ తనదైన శైలిలో మరి తూర్పుగోదావరి జిల్లాలో రాజకీయాన్ని తిప్పి ఎక్కువ సీట్లు నెగ్గించిన మహా వ్యక్తి, మహాశక్తి మా లోకేష్ అన్నగారి ఆత్మీయుడు గుణ్ణం చంద్రమౌళి గారికి మరొకసారి నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా ఈరోజు అన్నా ఎన్టీఆర్ జనార్దన్ క్యారేజీలో ఆయన పేరు మీద భోజనం, పేదలకు చీరలు, బియ్యం బస్తాల పంపిణీ కూడా పెట్టాం. గుణ్ణం చంద్రమౌళి గారి నాయకత్వం! నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! జై మౌళి!
జై మౌళి!